బంగారం అంటే భారతీయులకు ఒక సెంటిమెంట్ అనే విషయం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అందుకే బంగారం ధరలు తగ్గినా పెరిగినా మన వాళ్ళు అమితమైన ఆసక్తి చూపిస్తూ ఉంటారు. బంగారం ధర తగ్గుతుందని తెలిస్తే వెయిట్ చేయడం, పెరుగుతుందని సంకేతాలు అందితే కొనుగోలు చేయడం వంటివి భారతీయులు చేస్తూ ఉంటారు. పెళ్లిళ్ళు, పండుగలకు బంగారం కొనుగోలు చేయడానికి ముందుకొచ్చే భారతీయులు బంగారం ధర తగ్గుతుందని తెలిస్తే మాత్రం కొంతకాలం వాటి జోలికి వెళ్లకుండా ఉండేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. తాజా ముప్పై వేలకు దగ్గరగా ట్రేడ్ అవుతున్న పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర కొద్ది రోజుల నుంచి తగ్గుముఖం పడుతూ వస్తోంది. రెండు నెలల్లో బంగారం ధర ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు తగ్గడంతో భవిష్యత్తులో బంగారం ధర మరింత తగ్గే అవకాశం ఉందని ప్రచారం మొదలైంది. అయితే అంతర్జాతీయ మార్కెట్ల తీరును బట్టి భవిష్యత్తులో మరోసారి బంగారం ధరలు పడిపోయే అవకాశం ఉందని అంతర్జాతీయ ఆర్థిక నిపుణులు విశ్లేషిస్తున్నారు. రెండు మూడేళ్ల క్రితం బంగారం ధర ముప్పై వేల పైనుంచి ఇరవై ఐదు వేలకు దిగిరావడంతో మరోసారి అలాంటి అవకాశం ఉందేమో అని చాలామంది ఎదురుచూస్తున్నారు. అయితే బంగారం ధరలు తగ్గే ఛాన్స్ ఉన్నా అది మళ్లీ పాతిక వేలకు వచ్చే అవకాశం లేదని పలువురు చెప్తున్నారు. ప్రస్తుతం అంతర్జాతీయ మార్కెట్లు స్థిరంగా ఉండటంతో బంగారం నుంచి పెట్టుబడులు మార్కెట్ల వైపు మళ్లించేందుకు ఇన్వెస్టర్లు ప్రయత్నిస్తున్నారని, ఈ కారణంగానే బంగారం ధరలు తగ్గి మార్కెట్లు పరుగులు పెట్టొచ్చని పలు అంతర్జాతీయ ఫైనాన్షియల్ సంస్థలు అంచనాలు వేస్తున్నాయి. అయితే ఈ ట్రెండ్ ఎప్పుడు ఎటువైపు వెళ్తుందో ఊహించలేం కాబట్టి బంగారం ధరలు తగ్గినప్పుడల్లా కొంచెం కొంచెం కొనిపెట్టుకోవడం మంచిదని పలువురు సలహా ఇస్తున్నారు. మొత్తానికి బంగారం ధర దిగొస్తే భారతీయులకు అంతకంటే కావాల్సిందేముంటుంది చెప్పండి.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.